ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో విద్యను అభ్యసించడం ద్వారా తాను ఎంచుకున్న రంగంలో పరిపూర్ణత చెంది ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. శుక్రవారం స్థానిక బాలురు జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు నిర్దేశించుకున్న రంగంలో పరిపూర్ణత చెంది ఉన్నత స్థానాలను అధిరోహించేందుకు క్రమశిక్షణతో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి ఎన్నుకున్న రంగంలో నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలన్నారు. విద్యాపరంగా మీరు ఏ రంగంలో రాణించాలి అన్న నాయకత్వ లక్షణాలను చాలా అవసరం. పది మందితో మాట్లాడటం, కమ్యూనికేషన్ స్కిల్స్, సబ్జెక్టుపై అవగాహన పెంచుకోవడం విద్యార్థి దశలో తప్పనిసరి అన్నారు. పేద విద్యార్థి విద్యను అభ్యసించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ ఉచితంగా అందిస్తుందన్నారు. విద్యార్థులు గైడ్స్ మీద ఆధారపడకుండా అధ్యాపకులు చెప్పిన ప్రతి అంశాన్ని పాఠ్యపుస్తకంలో చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మంచి నాలెడ్జ్ పెరుగుతుందన్నారు. రాజకీయాలే కాకుండా ఏ రంగంలో ముందుకు వెళ్ళాలి అన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతో అవసరమని, ఆ దిశగా ప్రతి విద్యార్థి కష్టపడి చదివి సమాజాభివృద్ధికి తమ వంతు తోడ్పాటు అందించాలన్నారు. గతంలో పాఠశాల విద్య వరకు మాత్రమే పాఠ్య నోట్ పుస్తకాలు పంపిణీ ఉందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత జూనియర్ కళాశాల వరకు ప్రభుత్వం విస్తరింపజేసిందన్నారు. Municipal chairman Bhupathi Adinarayana, D E O J B V S Subrahmanyam, Samagra Sarva Shiksha Abhiyan D E S Srinivas, M E O K N V Gurumurthy, college principal B Mary Sujatha, నాయకులు రంగా రమేష్, బండి సత్యనారాయణ, నీలం రామారావు తదితరులు పాల్గొన్నారు.
మా దగ్గర ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రారంభమైన ఒక నాలుగైదు సంవత్సరాలకి నేను కూడా అదే రాజమండ్రి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ బైపీసీ చదివిన విద్యార్థిని. నేను నేను కూడా ప్రభుత్వ కళాశాలలో చదివిన వాడినే. ముఖ్యంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల రాజమండ్రిలో చదివాను. తర్వాత నేను ఎమ్మెల్సీ అయ్యాను కొంతకాలం క్రితం. ఎమ్మెల్సీ అయినప్పుడు నాకు కొంత నిధులు వచ్చేవి ప్రతి సంవత్సరం. నేను ఏదైతే మనకి సినిమాలో చెప్తుంటారు కదా, కొంత మనం వెనక్కి ఇచ్చేయాలని చెప్పి, మనం పూర్తిగా లావు ఉంచేసుకుంటే లావు అయిపోతామని, అలాగ లావు అయినప్పటికీ ఇంకా లావు అవ్వకుండా ఉండడానికి మా జూనియర్ కళాశాలకి అక్కడ ఒక గేట్ ఏర్పరచుకోవడానికి, ఒక తరగతి కింద ఏర్పాటు చేయడానికి నా నిధుల నుంచి కేటాయించినటువంటి సందర్భాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. నిడదవోలు పట్టణంలో ఏదైతే ఇవాళ ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉందో, నిజంగానే ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం. నాలుగు కళాశాలలు ఉండడం అనేది అరుదైన సంఘటన కూడా. చాలా ప్రాంతాల్లో ఒక మహిళా కళాశాల ఉంటుంది, లేకపోతే ఒక బాలుర కళాశాల ఉంటుంది, కానీ ఇలాగ నాలుగు కళాశాలలు ఉండడం అనేది అరు అరుదైన సంఘటన. అయినప్పటికీ కూడా ఇదే కళాశాలలో బాలురు ఐదు వందల మంది స్ట్రెంత్ ఉండడం అనేది సామాన్యమైన విషయం కాదు.